ప్రార్థన చేసి మొదలు పెడదాం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం మన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. త్రిమత ఏకైక గురువు ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి శతాధిక గ్రంథకర్త హిందూ జ్ఞానధర్మ ప్రదాత సంచలనాత్మక రచయిత త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారిచే రచించబడిన పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. మనము మోక్ష సన్యాస యోగము అనే అధ్యాయము చివరిది చెప్పుకుంటా ఉన్నాము. అందులో పోయిన వారం మనము 48 శ్లోకాల వరకు చెప్పుకున్నాము. పోయిన వారం మనం చెప్పుకున్న వాటిలో కల్పిత శ్లోకాలు మరియు ఆ కల్పిత శ్లోకాలను మనము ఎందుకు భగవద్గీతలో భాగంగా చెప్పుకోకూడదో తెలుసుకున్నాము. అంతేకాకుండా అవి ఎంత వ్యతిరేకమైనవో భగవద్గీతలో భగవంతుడు చెప్పిన భావానికి అనేది కూడా మనము చెప్పుకున్నాము. ఈ వారం 49వ శ్లోకం నుంచి కొనసాగిద్దాము. అసక్త బుద్ధి సర్వత్ర జితాత్మా విగత స్పృహ నైష్కర్మ్య సిద్ధిం పరమాం సన్యాసేనాధిగచ్చతి. ఇది కర్మయోగానికి సంబంధించిన శ్లోకము. దేని యందును ఆసక్తి లేని వాడవై మనసునందు విషయ స్పృహలను మాని కార్యము చేసిన కర్మ అంటని సన్యాసము చే ఆత్మను జయించిన వాడగుచున్నాడు. ఆత్మను జయించడం అంటే ఆత్మను తెలుసుకోవడం అన్నట్టు, ఆత్మను తెలుసుకున్న వాడు అవుతున్నాడు అని ఇక్కడ తెలియజేశాడు. తర్వాత 50వ శ్లోకం చూద్దాం. సిద్ధిం ప్రాప్తో యథా బ్రహ్మ తథా ఆప్నోతి నిబోధమే సమాసేనైవ కౌంతేయ నిష్ఠా జ్ఞానస్య యా పరా. ఈ శ్లోకం కూడా యోగం గురించి తెలియజేస్తున్నాడు. కర్మయోగ సిద్ధిని పొందిన వానిని గురించి నేను తెలిపి తిని, అట్లే బ్రహ్మయోగ పద్ధతి నా నుండి తెలుసుకునము, ఇది జ్ఞాననిష్టలో శ్రేష్టమైనది అని చెప్తున్నాడు. బుద్ధ్యా విశుద్ధయా యుక్తో ధృత్యా ఆత్మానం నియమ్య చ శబ్దాదీన్ విషయాం త్యక్త్వా రాగద్వేషౌ వ్యుదస్య చ. ఇది యోగం గురించి చెప్పే శ్లోకమే. వివక్త సేవీ లఘ్వాశీ యత వాక్కాయ మానసః ధ్యానయోగ పరో నిత్యం వైరాగ్యం సముపాశ్రితః. ఇది కూడా యోగం గురించి చెప్తున్న శ్లోకం. అహంకారం బలం దర్పం కామం క్రోధం పరిగ్రహం విముచ్య నిర్మమశాంతో బ్రహ్మ భూయాయ కల్పతే. ఈ శ్లోకం కూడా యోగం గురించే. ఈ మూడు శ్లోకములు 51 నుంచి 53 వీటికి సంబంధించినటువంటి భావము వివరం అంతా ఒకే చోట స్వామివారు తెలియజేశారు. శుద్ధమైన బుద్ధి కలిగి విషయములను జయించి ఆత్మయందునే మనస్సును నియమించి శబ్దాది విషయముల త్యజించి రాగద్వేష గుణములను వదిలి ఏకాంతవాసం చేయుచు మితముగా భుజించుచు వాక్మనోకాయముల పని చేయకుండునట్లు చేసి నిత్యము ధ్యానయోగం అంటే బ్రహ్మయోగం నందే లగ్నమై అహంకారము, బలము, గర్వము, కామము, క్రోధము బాహ్య వస్తువుల మీద ధ్యాస వదిలి మమకారము లేక శాంతి నొందువాడు పరబ్రహ్మమును పొందుటకు సమర్థుడగును అని చెప్తా ఉన్నారు. మనకి ఇక్కడ కర్మ బ్రహ్మయోగ గురించి మళ్ళీ ఒకసారి తెలియజేశారు. అయితే చివరి అధ్యాయాల్లో చాలా మార్లు కర్మయోగము మరియు బ్రహ్మయోగముల గురించి కూడా తెలియజేశారు. మరొక మారు ఈ అధ్యాయంలో వాటి గురించి జ్ఞప్తి చేసి తెలియజేస్తా ఉన్నాడు భగవంతుడు మనకి. ఇక్కడ కూడా ముందు కర్మయోగం గురించి చెప్పి ఆ తర్వాత బ్రహ్మయోగం గురించి చెప్పిండు. అలా ఈ కర్మ బ్రహ్మయోగముల గురించి ఇంతటితో ఇక్కడి వరకు పూర్తిగా అయిపోయింది అని అంటున్నారు. అంటే ఇది ఎలాగూ మోక్ష సన్యాస యోగం అనే అధ్యాయము చివరిగా ఉండేటువంటి అధ్యాయం కాబట్టి ఇంతవరకు చెప్పేసి ఇక ఇంతటితో అయిపోయింది కర్మ బ్రహ్మయోగముల గురించి అని అంటున్నారు. ఇక్కడ వీటి యొక్క సారాంశాన్ని మరవద్దనే మళ్ళొకసారి గుర్తు చేశారు అని అంటున్నారు. కాబట్టి రెండే రెండు పద్ధతులు ఉన్నాయి పరమాత్మను చేరుకోవడానికి. అవి ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సినవి ఏంటంటే కర్మయోగము, బ్రహ్మయోగము. కాబట్టి మరొక మారు జ్ఞప్తి చేసి ఇక్కడ తెలియజేశాడు. ఇక బ్రహ్మ కర్మయోగాల గురించి ఈ 54వ శ్లోకంలో కూడా మరొక మారు చెప్తా ఉన్నాడు. బ్రహ్మభూత ప్రసన్నాత్మా నశోచతి నకాంక్షతి సమస్సర్వేషు భూతేషు మద్భక్తిం లభతే పరాం. బ్రహ్మ కర్మయోగములు రెండింటి గురించి తెలియజేస్తున్నటువంటి శ్లోకము 54వది. బ్రహ్మభూతుడు, ఆత్మ ప్రసన్నుడు, కోర్కెలను కోరడు, దుఃఖములను పొందడు, సర్వభూతములను సమముగా చూచువాడై ఉత్తముడగు నా భక్త వరుడు అగును అని ఇక్కడ అంటున్నాడు.
అయితే కర్మయోగం ఆచరించేవాడు ప్రారబ్ధ కర్మ ప్రకారంగా అన్ని పనులు జరుగుతున్నావని తెలిసి ఉంటాడు. వాటి వలననే కష్ట సుఖాలు వస్తున్నాయని కూడా గుర్తిరిగిన వాడై ఉంటాడు. అందుచేత కష్టం వచ్చినా దుఃఖపడ్డు, సుఖాలు రావాలని కూడా కోరుకోడు. అలాగే బ్రహ్మయోగి అయినటువంటి వాడు ఏమనుకుంటాడంటే తనలో ఆత్మ ఎలా ఉందో సర్వజీవరాశుల్లో కూడా ఆత్మ అలాగే ఉందని తెలిసి ఉంటాడు. సర్వజీవరాశుల యందు ఉన్న ఆత్మను సమంగా చూచువాడై ఉంటాడు. వీళ్ళిద్దరూ కూడా పరమాత్మకు పరమ భక్తి పరులని తలచవచ్చును అని ఇక్కడ తెలియజేస్తా ఉన్నాడు. ఇక తర్వాత శ్లోకం చూద్దాము. 55వ శ్లోకం సాకారము నిరాకారము రెండింటి గురించి తెలియజేసినటువంటి శ్లోకము. భక్త్యా మామభిజానాతి యావాన్యచ్చాస్మి తత్వతః తతో మాం తత్వతో జ్ఞాత్వా విశతే తదనంతరం. నేను నిశ్చయముగా ఎట్టివాడనో ఎవడనై ఉన్నానో పరమభక్తిచే తెలియగలిగిన వాడు నా యథార్థమంతయు తెలిసిన వాడై తదుపరి నాయందే చేరిపోగలడు అని ఇక్కడ ఈ శ్లోకం యొక్క భావము తెలియజేస్తా ఉంది. ఇది సాకార నిరాకారం ఇద్దరి గురించి చెప్పినటువంటిది. పరమాత్మ ఎలాంటి వాడు, ఆయన నిజస్థితిని ఎవ్వడు కూడా తెలుసుకోలేనట్టిది. ఎంతో విశేషమైన జ్ఞానం ఉంటేనే పరమాత్మ గురించిన జ్ఞానం అనేది కొంత తెలియబడుతుంది. లేకపోతే ఎలా ఉంటుందంటే అనేక రకాలైన దేవతల మీదకే ప్రతి ఒక్కరికి ధ్యాస అనేది, భక్తి అనేది ఉంటుంది. ఎన్నో జన్మల నుంచి జ్ఞానం విషయంలో ఆసక్తి కలిగి ఉన్నటువంటి వాడు పరమాత్మ ఒకడున్నాడు అని చివరికి ఆయన్ని చేరడానికే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అతనికి దేవతల కంటే గొప్పవాడు పరమాత్మ అని తెలుస్తుంది. కాబట్టి పరమాత్మ ఒకడు ఉన్నాడని తెలియడానికి ఎన్నో జన్మలు అవసరం పడుతూ ఉంది. ఇక ఆయన యొక్క నిజస్థితి తెలియాలంటే ఇంకా కొన్ని జన్మలు జ్ఞాన మార్గంలో నడిస్తే కానీ అర్థమయ్యే ఇది కానే కాదు. ఆ విధంగా ఎన్నో జన్మల జ్ఞాన సంపార్జనతో చివరికి పరమాత్మ సమస్త సృష్టికర్త, స్థితికర్త, లయకర్త అని ఆయన నిరాకారంగా అణువణువున వ్యాపించి ఉన్నాడని, ఆయనకి పేరు రూపము పనే లేదని తెలియవచ్చు అన్నట్టు. ఇంకా విశేష జ్ఞానం సంపాదించుకున్న వాని పరిస్థితి ఎలా ఉంటుందంటే, పరమాత్మ నిరాకారంగా ఉండటమే కాకుండా అప్పుడప్పుడు సాకార రూపంలో భూమి మీదకి వస్తాడని, భూమి మీద పుడతాడని, ఆయన తన ధర్మాలను గురించి తానే తెలియజేసి పోతాడని తెలుస్తుంది. సాకార రూపం మీద బాగా భక్తి కలిగి ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళు ఆ జన్మలోనే ఆయన గుర్తించగలిగి ఆ జన్మలోనే సాఫల్యాన్ని పొందుతారు. పరమాత్మ స్థితిగతులను తెలిసిన వాళ్ళు కర్మయోగ పద్ధతి కానీ బ్రహ్మయోగ పద్ధతి కానీ అవలంబించి చివరికి మోక్షాన్ని పొందుతారు. ఇక భక్తి యోగం అనే ప్రత్యేక మార్గాన్ని అనుసరించిన వాళ్ళైతే మటుకు వాళ్ళు సాకార రూపంలో ఉన్న పరమాత్మను గుర్తిస్తారు గనక ఒకే జన్మలో మోక్షం పొందుతారు. అయితే కర్మ బ్రహ్మయోగ మార్గాన్ని అవలంబించిన వాళ్ళు మాత్రం కొన్ని జన్మల తర్వాత మోక్షాన్ని పొందుతారు. ఈ రోజుకి ఇక్కడ ఆపేద్దాం, మంగళం పాడి ముగిద్దాము. వచ్చే వారము 56వ శ్లోకం నుంచి చెప్పుకుందాము. ఓం మంగళము మీకు మద్గురు చంద్రమ, మంగళము మీకు మహిప్రకాశ, మంగళము చేసి మరి మరి మొక్కెద అఖిల జీవ సంఘ ఆత్మలింగ. అందరికీ Prabodha నమస్కారం.